Welcome to N C N news. నా పేరు పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పట్టిసీమకు ప్రత్యేక బస్సులు Nidadavolu R T C depot manager Dhanunjaya. Mahashivratri పర్వదినాన్ని పురస్కరించుకుని నిడదవోలు ఆర్టీసీ డిపో నుండి పట్టిసీమకు భక్తుల సౌకర్యార్థం ఇరవై ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసినట్లు Nidadavolu R T C depot manager T Dhanunjaya తెలిపారు. ఈ మేరకు ఎన్సీఎన్ ఛానల్ రిపోర్టర్తో ఆయన ప్రత్యేకంగా మాట్లాడారు. ఈ పదిహేనవ తేదీ ఆదివారం మహాశివరాత్రికి నిడదవోలు నుండి పట్టిసీమకు బస్సులు అందుబాటులో ఉన్నాయని, ముందు రోజు శుక్రవారం మధ్యాహ్నం నుండి పట్టిసీమకు బస్సులు బయలుదేరతాయని తెలిపారు. నిడదవోలు పరిసర ప్రాంతాల శివ భక్తులు ఈ సర్వీసులను ఉపయోగించుకోవాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన శ్రీ శక్తి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం యథావిధిగా ఉంటుందని తెలిపారు. కావున నిడదవోలు నుంచి పట్టిసీమకు వెళ్లే భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని డిపో మేనేజర్ ధనుంజయ కోరారు.
నేను T Dhanunjaya, depot manager, Nidadavolu depot. Nidadavolu depot నుంచి ప్రతి సంవత్సరము పట్టిసీమ శివభక్తులకు బస్సు సౌకర్యము ఏర్పాటు చేస్తున్నారు. గత సంవత్సరం పదిహేను బస్సులు అరేంజ్ చేశారు. ఈ సంవత్సరం ప్ర ప్రయాణికులు ఏమి ఇబ్బంది పడకుండా ఇంకా ఐదు బస్సులు పెంచామంటే టోటల్గా ఇరవై బస్సులు ఆపరేట్ చేస్తాము. ప్రతి ఇరవై నిమిషాలకి ఒక బస్సు చొప్పున అరేంజ్ చేస్తున్నాం. ఇంకా క్రౌడ్ పెరిగితే దానికి అనుగుణంగా ఇంకా బస్సుల ఫ్రీక్వెన్సీ తగ్గించి శివభక్తులు ఎలాంటి అసౌకర్యము కలక్కోకుండా వారికి మంచి సౌకర్యంగా మేము ట్రాన్స్పోర్ట్ చేస్తామని ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాము. మీ సదవకాశము వినియోగించుకొని భక్తులు ఆర్టీసీ బస్సులో ప్రయాణించి మీరు పట్టిసీమకి వెళ్ళి దర్శించుకొని మళ్ళీ తిరుగు ప్రయాణం కూడా మేము దగ్గరుండి మానిటరింగ్ చేసి ఏమి ఎలాంటి ఇబ్బందులు లేకోకుండా మళ్ళీ నిడదవోలు డిపో నిడదవోలు పరిసర ప్రాంతాలకి పట్టిసీమ నుంచి చేరవేస్తామని మరొకసారి భక్తులకి తెలియజేస్తున్నాము. సదావకాశాన్ని వినియోగించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఇప్పుడు శివరాత్రి ఆదివారం పదిహేనో తారీఖు కనుక శనివారం మధ్యాహ్నం మధ్యాహ్నం నుంచి బస్సుల్ని అరేంజ్ చేస్తున్నాము. తర్వాత శనివారం నైట్ నుంచి కంటిన్యూగా ఆదివారం పది గంటలు పదకొండు గంటల వరకు వెళ్తాయి. మళ్ళీ రిటర్న్ జర్నీ సోమవారం రిటర్న్ జర్నీలో కూడా భక్తుల్ని ఏమి ఇబ్బంది లేకోకుండా తీసుకొస్తామని ప్రజలకి మేము హామీ ఇస్తున్నాం.